భక్తి శ్రద్ధల మహోత్సవంతో వెలుగొందుతున్న గోల్డ్ మార్కెట్ వినాయక మండపం. కాకినాడ నగరం హృదయంలో వెలిసిన గోల్డ్ మార్కెట్ వినాయక మండపం ఇప్పుడు ఆధ్యాత్మిక కాంతులతో దిద్దుబాటు అయింది. వెండి, బంగారం, డైమండ్స్ వర్తక సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎనభై ఆరవ గణపతి నవరాత్రి ఉత్సవాలు దశావతార రూపాల్లో గణనాథుడి ఆరాధనతో మంగళమయం అవుతున్నాయి. సంఘం చైర్మన్ అనిశెట్టి రామకృష్ణ సారథ్యంలో జరుగుతున్న ఈ వేడుకలు భక్తుల హృదయాలు దోచుకుంటున్నాయి. ఆధ్యాత్మికతకు తోడు అయిన కృషి, సేవా దృక్పథం వల్లే గోల్డ్ మార్కెట్ వినాయక మండపం కాకినాడలో ప్రత్యేక గుర్తింపు సాధించిందని పలువురు భక్తులు అభిప్రాయపడుతున్నారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు పులవర్తి సీతారామమూర్తి, కార్యదర్శి ఎం శ్రీనివాస్ సమన్వయంలో ప్రతిరోజు వేలాది మంది భక్తులకు ప్రసాదం పంపిణీ జరుగుతుంది. సాయంత్రం వేళ ప్రసిద్ధ సాంస్కృతిక సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించే ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తి వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మార్చుతున్నాయి. భక్తుల నినాదాలు, మంగళ వాయిద్యాలు, దీపారాధనల మధ్య గోల్డ్ మార్కెట్ వినాయకుడు నగర వినాయకోత్సవాల ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తూ కాకినాడలో భక్తి శ్రద్ధల గంగోత్రిని సృష్టిస్తున్నాడు.
ఉత్తిష్ట గణపతి శరణమయ్యా.
ఉత్తిష్ట గణపతి శరణమయ్యా.
సిద్ధి బుద్ధి గణపతి వందనపతి సిద్ధి బుద్ధి గణపతి వందనమయ్యా.
వందనమయ్యా. సిద్ధి బుద్ధి గణపతి వందనమయ్యా. గణపతి శరణమయ్యా.
మా చిరునవ్వుల గణపతి శరణమయ్యా.
గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి వందనమయ్యా. కన్నిమూల గణ
గణపతి వందనమయ్యా. కన్నిమూల గణపతి శరణమయ్యా. గంధగీతాయ గంధగీ.
రాజగణపతి రాయా హో, రాజగణపతి రాయా హో, రాజగణపతి రాయా హో, మహారాజ గణపతి రాయా హో, రాజగణపతి రాయా హో, మహారాజ గణపతి రాయా హో. నాచతే నాలే గణపతి పాయాంత గుంగురు వాద్యతే నాచతే ఆలే గణపతి పాయాంత గుంగు నాచతే ఆలే గణపతి గణపతి పాయాంత గుంగురు వాద్యతే నాచతే ఆలే గణపతి గణపతి రాజ గణపతి రాయా హో, మహారాజ గణపతి రాయా హో, మహారాజ గణపతి రాయా హో. అంతరాత్మనే గానో సుఖాయ గానమత్తాయ గానో సుఖమలసే గురు పూజితాయ గురుదైవతాయ గురుకులదాయినే గురు విక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణ గురవే గురుదైత్య కళాక్షేత్రే గురుధర్మ సదా రాజాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాదండ కండకాయ గీతసారాయ గీతచక్రాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్పాయ గంధమత్తాయ గోజయ ప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గీతాయ గీతాశ్రయాయ గీతాద్యపటవే గంగాయ వికృతే గాయగాదీన విగ్రహాయ గంగాజల ప్రణయవతే. గణపతి వందనాలయ కన్యమూల గణపతి వందనాలయ.
గజానన హే గజానన శరణం శరణం గజానన
గజానన హే గజానన శరణం శరణం గజానన
శరణం శరణం గజానన
శరణం శరణం గజానన
గం గం గణపతి శరణమయ్యా, బుజ్జి బుజ్జి గణపతి శరణమయ్యా. గం గం గణపతి శరణమయ్యా, గజముఖ గణపతి శరణమయ్యా. బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా, మా బొచ్చ గణపతి శరణమయ్యా. బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్యా, మా బొచ్చ గణపతి శరణమయ్యా. కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
శరణమయ్యా.
కన్య గణపతి వందనమయ్యా, కన్నిమూల గణపతి శరణమయ్యా.
కాణిపాక గణపతి శరణమయ్యా.
కన్నిమూల గణపతి వందనమయ్యా. గణపతి వందనమయ్యా, వరసిద్ధి గణపతి వంద వరాల గణపతి శరణమయ్యా,
శరణమయ్యా. వరాల గణపతి శరణమయ్యా.
మా వరాల గణపతి శరణమయ్యా.
వరాల గణపతి శరణమయ్యా.
మల్లెపూల గణపతి వందనమయ్యా, మల్లెపూల గణపతి వందనమయ్యా, మా మంచి గణపతి శరణమయ్యా.
మా మంచి గణపతి శరణమయ్యా.
గణపతి శరణమయ్యా,
కాణిపాక గణపతి వందనమయ్యా.
కన్నిమూల గణపతి శరణమయ్యా. ఉండ.
అందరికీ నమస్కారం అండి. కాకినాడ వెండి బంగారం వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఎనభై ఆరవ గణపతి నవరాత్రి మహోత్సవం ఘనంగా జరుగుతున్నాయి. ఇది మూడో రోజుకి చేరుకుందండి. రోజు కూడా ఏడున్నరకి స్పెషల్ ప్రోగ్రాం పెడుతున్నాం. అలాగే ప్రసన్న వితరణ చేస్తున్నాం. ఒక పదిహేను ఇరవై బకెట్ల దగ్గర ప్రసన్న వేస్తున్న పట్టణ ప్రముఖులందరికీ కూడా ప్రసన్న వితరణ చేస్తున్నాం. చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే మన ఈ ఈ స్వామివారి మండపంలో దశావతార వరసిద్ధి దశావతార అలంకారంతో ఇవాళ స్వామివారు విదలుతున్నారు. పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి మా స్వామివారి దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ సంఘానికి అధ్యక్షుడు అంటాం నా అదృష్టంగా భావిస్తున్నాను. మొదటి పూజ నాకే ఇచ్చినందుకు మా సంఘ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి. వాళ్ళని వాళ్ళని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ప్రతి కార్యక్రమం కూడా సంఘ సభ్యుల సహాయ సహకారాలు జరుగుతుంది సార్ కార్యక్రమే. ఇవాళ ఆ వారికి ఆ స్వామివారి పూర్తి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ కార్యక్రమం అన్నింటికి కూడా ఉత్సవ కమిటీకి చైర్మన్గా పులవత సీతారామ గారు ఎన్నుకున్నాం. వారు వారు వారి కమిటీ మా సంఘ సభ్యుల ఆధ్వర్యంలో వారు చేస్తున్నందుకు వారు మన సంఘం తరపున అభినందిస్తున్నామండి. అలాగే ఈ ఈ ఈ అన్నదాన కార్యక్రమం కూడా మన ఇరవై ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఆదివారం నాడు జరుగుతుందండి. ఇరవై తారీఖున మహా అన్నదానం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా తలాటం తాత తాతాజీ గారే దీన్ని స్పాన్సర్ చేశారు. ఆయన ఇంచుమించు లక్ష యాభై వేలు దగ్గర పైబడే సుమారు చేసి ఆయన ఇక్కడే చేస్తున్నారు. వారికి కూడా మా సంఘం తరపు నుంచి ఆ స్వామివారి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే లడ్డూపాటు కూడా ఊరేగింపు రోజున జరుగుతుందండి. అది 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 లాస్ట్ ఇయర్ కూడా రెండు లక్షల పైబడి జరిగింది. ఈ సంవత్సరం కూడా రెండు లక్షల పైబడి జరుగుతుందని మా సంఘం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా స్వామివారి ఆశీస్సులతో ఆ ఆ గోల్కి చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామండి.
పైగా చెప్పండి సార్,
నా పేరు సీతారామూర్తి, పొలం సీతారామూర్తి. మేము గణపతి నవరాత్రులకి నాకు నన్ను చైర్మన్గా చేసుకున్నారు. చైర్మన్ దీని సేవ అంతా, సర్వీస్ అంతా కూడా మేము శాయశక్తులా నేను కృషి చేసి చేస్తాను.
భక్తి గీతాల ఆలాపన. ఈ ప్రోగ్రాం ఇచ్చిన దాతలు గమ్ని కృష్ణారావు గారు అండ్ బ్రదర్స్, గమ్ని జ్యువెలర్స్, వంకాయల సోమేష్ గారు, శ్రేయా జ్యువెలర్స్ వారి సౌజన్యంతో ఈ రోజు రాత్రి ఎనిమిది ఏడున్నరకి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందని, కావున భక్త మహాశయులందరూ కూడా వచ్చేసి ఈ ప్రోగ్రాంలో పాల్గొనవలసింది కోరి ప్రార్థిస్తామండి.
గట్టిగా చెప్పండి సార్.
నా పేరు గన్ని నాగేశ్వరరావు, డిఎస్ఆర్ జ్యువెలర్స్. ఇది మా గణపతి నవరాత్రి కార్యక్రమం పంతొమ్మిది వందల నలభై నుంచి వాళ్ళకి ఎనభై ఆరు సంవత్సరాలు పూర్తయింది. మా పూర్వీకులు అంతకుముందు చేసేవారు. అది మా ఆధ్వర్యంలో ఈరోజు మా సంఘం ద్వారా మేము అభివృద్ధి చేసి ఆ గణపతి నవరాత్రులు చేసుకున్న భాగ్యం ఆయన కలిగింది మా సంఘానికి. అంచేత అందరినీ ఆయురారోగ్యాలు తెలుస్తూ చూస్తున్నాను.